కైలాసంలో వినాయకుడు చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. మహాశివుడు లేకపోవడంతో వినాయకుని అల్లరి మరింత పెరిగిపోతుంది. పార్వతీదేవి వినాయకుణ్ణి అస్సలు అదుపులో పెట్టలేకపోతూ ఉంటుంది. ఏమిటి వినాయక ఇది? ఇప్పుడేగా చెప్పాను నేను ధ్యానం చేసుకోవాలి అని. ఇంతలో నువ్వు నాట్యం మొదలుపెట్టావా? నీ నాట్యం నా ధ్యానానికి ఆటం కలిగిస్తుంది పుత్రా.
అమ్మా, నాకు నాట్యం చెయ్యాలని ఉంది. నువ్వు కూడా నాతో పాటు కలిసి నాట్యం చేయొచ్చు కదా.
అసలే మీ నాన్నగారు అసురులపై యుద్ధం చేయడానికని వెళ్లారు. మీ నాన్నగారికి తోడుగా కార్తీకేయుడు కూడా వెళ్ళాడు. అక్కడ యుద్ధం ఎలా జరుగుతుందో ఏమో. నేను ధ్యానం చేస్తే తప్పితే ఆ యుద్ధ వాతావరణాన్ని చూడలేను. దయచేసి నన్ను ధ్యానం చేసుకుని పుత్రా. అలా పార్వతీదేవి కైలాసంలో ఉన్న బిల్వవృక్షం క్రింద కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో వినాయకుడు శ్లోకాలను చదవడం మొదలు పెడతాడు. అవి కూడా చాలా గట్టి గట్టిగా చదువుతూ ఉంటాడు.
హవిద్యానం అంతస్తిమిరమిహిర ద్వీపనగరి
అంటూ శ్లోకాలను గట్టిగా చదువుతూ ఉండగా పార్వతీదేవి ధ్యానం నుండి మేల్కొని వినాయకునితో ఇలా అంటుంది. ఏమిటి పుత్రా ఇది? ఇంత గట్టిగా శ్లోకాలు చదువుతున్నావు? నేను ధ్యానం చేసుకోవడం నీకిష్టం లేదా ఏమిటి?
ఏం చేయమంటావమ్మా, నేను కైలాసంలో ఒంటరిగా ఉండలేకపోతున్నాను. ఎప్పుడూ నాకు తోడుగా కార్తికేయుడు ఉండేవాడు. మేమిద్దరం కలిసి వేదాలను పఠించేవాళ్ళం. అలాగే ఇద్దరం కలిసి యుద్ధ విద్యల్ని కూడా నేర్చుకునేవాళ్ళం. కానీ ఇవాళ కార్తికేయుడు కూడా నాన్నగారితో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. కనుక నాకేం చేయాలో అర్థం కావటం లేదు.
అలా అని నువ్వు నా ధ్యానాన్ని పాడు చేస్తే ఎలా చెప్పు? దయచేసి నా ధ్యానానికి అడ్డు రాకు పుత్రా. అలా పార్వతీదేవి వినాయకుణ్ణి వేడుకుంటుంది. అయినా సరే వినాయకుడు అస్సలు వినడు.
అరే, ఇది నాన్నగారి ఢమరుకం. బహుశా నాన్నగారు మర్చిపోయి ఉండుంటారు. చాలా రోజులకి దొరికింది నాకు ఈ ఢమరుకం. ఇప్పుడిక దీన్ని నేను విడిచిపెట్టను
అంటూ వినాయకుడు డమరుకంతో శబ్దం చేస్తూ కైలాసమంతా తిరుగుతూ ఉంటాడు. అలా తిరగడంతో పార్వతీదేవి ధ్యానం కాస్త మళ్ళీ పాడవుతుంది. ఈ మధ్య వినాయకుడు బాగా ఎక్కువగా అల్లరి చేస్తున్నాడు. ఎంత చెప్పినా వినడం లేదు. ఇంతలో పార్వతీదేవి వద్దకు నంది వస్తాడు. నంది ఎంతో ఆనందంగా కనిపిస్తూ ఉంటాడు.
మాత, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిటి నంది అది? యుద్ధం గురించి వార్తేనా?
అవును మాత, మహాశివులవారు కార్తికేయులవారు ఇద్దరూ కలిసి అసురులను సంహరించారు. వారు కైలాసానికి తిరిగి రాబోతున్నారు. దేవతలంతా ఇప్పుడే వారిని అభినందించారు. వారిపై పువ్వుల వర్షం కూడా కురిపించారు. మరికొద్ది క్షణాల్లో వారు కైలాసానికి రావచ్చు.
అలా నంది చెప్పిన మాటలు విని పార్వతీదేవికి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆపై కార్తికేయునికి అలాగే మహాశివునికి ఏదైనా ఆహారాన్ని వండి పెట్టాలని అనుకుంటుంది. స్వామివారు అలాగే కార్తికేయుడు ఇద్దరూ బాగా అలసిపోయుంటారు. వారు కైలాసానికి వచ్చిన వెంటనే ఏదైనా ఆహారం పెడితే బావుంటుంది, వారి అలసట కూడా పూర్తిగా తగ్గుతుంది అంటూ పార్వతీదేవి వంటగదిలోకెళ్ళి మహాశివుని కోసం అలాగే కార్తికేయుని కోసం రకరకాల వంటల్ని చేయడం మొదలు పెడుతుంది. ఎంతో కష్టపడి 10 రకాల వంటల్ని తయారు చేసి వంటగదిలో పెట్టి తయారవ్వడానికని గదిలోకి వెళ్తుంది.
ఆహా, ఎక్కడ్నుంచో మంచి ఆహార సువాసన వస్తుంది. నేను అస్సలు ఆగలేకపోతున్నాను.
అంటూ వినాయకుడు వంటగదిలోకి వెళ్తాడు. రకరకాల వంటల్ని చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే అన్నింటినీ తినేయడం మొదలు పెడతాడు. మరోవైపు మహాశివుడు కార్తికేయునితో కలిసి కైలాసంలో అడుగు పెడతాడు. నంది మరియు ప్రమదగణాలు స్వామికి జేజేలు పలుకుతారు. స్వామి, ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి. మీ విజయ వార్త వినగానే నాకు ఎంతో ఆనందం కలిగింది. అప్పట్నుండి నేను మీకోసమే ఎదురుచూస్తున్నాను.
యుద్ధంలో నేను ఎంతో అలసిపోయాను పార్వతి. నాతో పాటు కార్తికేయుడు కూడా బాగా యుద్ధం చేశాడు.
అవునమ్మా, సగానికి సగం రాక్షసుల్ని నేనే అంతం చేశాను. నాన్నగారు నన్ను ఎంతో మెచ్చుకున్నారు.
పార్వతి, నాకు బాగా ఆకలిగా ఉంది. నీ చేత్తో తయారు చేసిన ఆహార పదార్థాలని తినాలని ఆతురతగా ఉంది. తప్పకుండా నా కోసం, కార్తికేయుని కోసం ఏదో ఒక ఆహార పదార్థాన్ని తయారు చేసే ఉంటావు కదా. వెంటనే వాటిని వడ్డించు.
ఒక్కటేమిటి స్వామి, 10 రకాల ఆహార పదార్థాలను తయారు చేశాను. రండి, మీకు ఇప్పుడే వడ్డిస్తాను. అలా పార్వతీదేవి చెప్పడంతో మహాశివుడు మరియు కార్తికేయుడు ఆహారం కోసం ఎదురుచూస్తూ అరిటాకు ముందు పెట్టుకుని కూర్చుంటారు. ఇంతలో పార్వతీదేవి వంటగదిలోకెళ్ళి చూడగా అన్ని ఆహార పదార్థాలను వినాయకుడు తినేసి అక్కడే నిద్రపోతూ ఉంటాడు. పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. ఏమిటి వినాయక ఇది? నేనీ ఆహార పదార్థాలన్నీ మీ నాన్నగారి కోసం అలాగే కార్తికేయుని కోసం తయారు చేశాను. నీకు తినాలనిపిస్తే కొంత ఆహారాన్ని తిని వారి కోసం మరికొంత ఆహారాన్ని విడిచిపెట్టొచ్చు కదా. మొత్తం ఆహారాన్ని తినేస్తే ఎలా? అలా పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. పార్వతీదేవి వినాయకుని తీసుకుని మహాశివుని వద్దకు వెళ్ళి ఇలా చెబుతుంది. స్వామి, నీకోసం నేను ఆహారాన్ని తయారు చేశాను. కాని వినాయకుడే ఆ ఆహారాన్ని మొత్తం ముగించేశారు.
లేదు నాన్నగారు, అమ్మ అబద్ధం చెప్తోంది. నేను ఎలాంటి ఆహారాన్ని తినలేదు.
అలా వినాయకుడు చెప్పడంతో పార్వతీదేవికి మరింత కోపం వస్తుంది. మహాశివుడు కూడా వినాయకుడు అబద్ధం చెబుతున్నాడన్న విషయాన్ని గమనిస్తాడు.
ఏమిటి వినాయక ఇది? ఇలా అబద్ధాలు కూడా చెబుతున్నావా? ఈ విద్యను ఎప్పుడు నేర్చుకున్నావు? నువ్విప్పుడు చాలా పెద్ద తప్పు చేశావు. నువ్వు ఆహారం తిన్నావన్న బాధ మాకు ఏ మూలనా లేదు. కానీ నువ్విలా అబద్ధాలు చెప్తుంటే మేము తట్టుకోలేకపోతున్నాం.
కష్టం విలువ తెలియక నువ్విలా తయారయ్యావు. తక్షణమే నువ్వు భూలోకానికి వెళ్ళిపో. తల్లి తండ్రి లేని అనాథవై నువ్వెన్నో ఇబ్బందులను ఎదుర్కొంటావు. అలా పార్వతీదేవి చెప్పడంతో వినాయకుడు సాధారణ రూపాన్ని పొంది భూలోకానికి వెళ్ళిపోతాడు. వినాయకుడు గతాన్ని మర్చిపోతాడు. పాపం వినాయకునికి అతని పేరు కూడా గుర్తుండదు. వినాయకుడు ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు.
చాలా ఆకలిగా ఉంది. ఎవ్వరూ ఆహారం పెట్టేవారు లేరు
అంటూ ఏడుస్తున్న వినాయకుని వద్దకు ఒక బాలుడొస్తాడు.
అరే, ఎవరు నువ్వు? నిన్ను ఈ ఊళ్ళో ఎప్పుడూ చూడలేదు. నువ్విక్కడ ఏం చేస్తున్నావు? నేనెవరో నాకే తెలీదు. కానీ ప్రస్తుతం నాకు చాలా ఆకలిగా ఉంది. అరే, ఆకలా? అన్నట్టు మీ తల్లి తండ్రి ఎక్కడా? తల్లి తండ్రియా? వారెవరు? నాకలాంటి వారెవరూ లేరు.
అలా వినాయకుడు చెప్పడంతో ఆ బాలుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో పార్వతీదేవి మరియు మహాశివుడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కోపంలో వినాయకునికి శాపం పెట్టాను. ఇప్పుడు వినాయకుడు భూలోకంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు.
ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. మనమే వినాయకునికి శాప విమోచన మార్గాన్ని సూచిద్దాం.
అలా పార్వతీదేవి మరియు మహాశివుడు భూలోకానికి వెళ్తారు. వాళ్ళు సాధారణ స్త్రీ పురుషుల్లా మారిపోతారు. వారొక చెట్టు కింద కూర్చొని ఉన్న వినాయకుని వద్దకు వెళ్ళి ఇలా చెబుతారు. ఏమిటి ఇలా కూర్చుని కూర్చుని ఉన్నావు? పద, మనం కాశీకి వెళ్ళాలి కదా.
ఎవరు మీరు? మిమ్మల్ని నేనెప్పుడు చూడలేదు.
అరే, అప్పుడే మమ్మల్ని మర్చిపోయావా? నీ మతి మరుపు తగ్గటం కోసమే నిన్ను మేము కాశీకి తీసుకెళ్తున్నా. పద వెళ్దాం.
అలా మహాశివుడు మరియు పార్వతీదేవి వినాయకుణ్ణి కాశీకి తీసుకుని వెళ్తూ ఉంటారు. మహాశివుడు మరియు పార్వతీదేవి మాటల్ని విన్న వినాయకుడు కూడా వారే తమ తల్లిదండ్రులనే అనుకుంటాడు. మహాశివుడు మరియు పార్వతీదేవి చూడ్డానికి చాలా ముసలివారిలా ఉంటారు. వారు కొంత దూరం నడవగానే అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఇలా చెబుతారు.
అమ్మో, ఇంకా నేను నడవలేను. 20 ఏళ్ల నుండి కూలి పని చేసి పూర్తిగా శక్తి లేకుండా అయిపోయాను.
నాకు కూడా అలాగే ఉందండి. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే చాలా కష్టంగా ఉంది. ఇదిగో వీడు పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా నేను ఇళ్లల్లో పని చేసుకుంటూ బతికాను. వీడేమో పెద్దవాడయ్యాడు కాని బుద్ధి మాత్రం లేదు. అందుకేగా వీణ్ణి కాశీకి తీసుకుని వెళ్తున్నాం. అలా మహాశివుడు మరియు పార్వతీదేవి మాట్లాడుకుంటున్న మాటలు విని వినాయకునికి ఇలా అనిపిస్తుంది.
నాన్నగారు, నేను మీ కష్టాల్ని చూడలేకపోతున్నాను. నేను మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టానన్న విషయం మీ మాటలు వింటుంటే నాకు అర్థమవుతుంది. నేను ఇప్పుడే వస్తాను
అంటూ వినాయకుడు పక్కకు వెళ్తాడు. వెళ్ళి పార్వతీదేవి కోసం అలాగే మహాశివుని కోసం పండ్లని తీసుకుని వస్తాడు.
అమ్మా, మీరు ఈ పండ్లను తిని మీ ఆకలి తీర్చుకోండి, మీకు కాస్త శక్తి వస్తుంది.
అలా వినాయకుడిచ్చిన పండ్లని మహాశివుడు మరియు పార్వతీదేవి తినేస్తారు. అయినా సరే వారు లేవలేని పరిస్థితిలో ఉంటారు.
చూస్తూ ఉంటే మీరింకా నీరసంగానే ఉన్నట్టున్నారు. ఏది ఏమైనా మనం మాత్రం కాశీని చేరుకోవాలి, లేకపోతే వీడి మందబుద్ధి పోనే పోదు.
అలా మహాశివుడు పార్వతీదేవి మాట్లాడుకుంటూ ఉండగా వినాయకుడు వారిని కాశీకి ఎలా తీసుకుని వెళ్లాలా అని ఆలోచిస్తుంటాడు. ఇంతలో అతనికి ఒక ఆలోచనొస్తుంది. వినాయకుడు రెండు పెద్ద బుట్టలకు తాడుని కడతాడు. బుట్టలతో రెండు ఉయ్యాలలు తయారు చేస్తాడు. ఆ రెండు బుట్టల్ని ఒక పెద్ద కర్రకి చెరొక వైపున కడతాడు. అలా వినాయకుడు ఒక కావిడిని తయారు చేస్తాడు. ఆ కావిడిని తీసుకునెళ్ళి తల్లిదండ్రులకు చూపిస్తాడు.
అమ్మా, నాన్న, మీరిద్దరూ చెరువైపు కూర్చోండి, నేను మిమ్మల్ని కాశీకి తీసుకెళ్తాను.
అలా వినాయకుడు చెప్పడంతో మహాశివుడు మరియు పార్వతీదేవి చెరొక బుట్టలో కూర్చుంటారు. వినాయకుడు వారిని మోసుకుంటూ కాశీకి ప్రయాణం మొదలు పెడతాడు. ఇంతలో మహాశివుడు మరియు పార్వతీదేవి తమ బరువుల్ని పెంచుతూ ఉంటారు. అయినా సరే వినాయకుడు వారిని మోసుకుంటూ తీసుకుని వెళ్తూనే ఉంటాడు. ఒక్కసారిగా పార్వతీదేవి మరియు మహాశివుడు కదలలేనంత బరువుగా మారిపోతారు. వినాయకుడు ఒక్కసారిగా ఆగిపోతాడు. ఏమైంది పుత్రా? నువ్వు మమ్మల్ని మోయలేకపోతున్నావా? అదేం పర్వాలేదులే, మేము నడిచొస్తాము
లేదు మాత, నేను మిమ్మల్ని అస్సలు కష్టపెట్టాలనుకోవటం లేదు. ఎంత కష్టమైనా నేను భరిస్తాను, కానీ మీకు మాత్రం ఏమీ కానివ్వను.
అంటూ వినాయకుడు కదలలేని బరువులోని తల్లిదండ్రులను కూడా మోసుకుంటూ కాశీ వరకు వెళ్తాడు. అలా వినాయకుడు ఒక్కసారిగా ఆ కావిణ్ణి దించి వెనక్కి తిరిగి చూడగా తల్లిదండ్రులిద్దరూ పార్వతీ పరమేశ్వరుల్లా మారిపోయుంటారు. వినాయకుడు ఆశ్చర్యపోతారు. పార్వతీదేవి వినాయకుణ్ణి ముట్టుకోగా అతను కూడా వినాయకునిలా మారిపోతాడు. అంటే అసలు స్వరూపంలోకి వచ్చేస్తాడు.
పుత్రా, నేను నీకు శాపాన్నిచ్చాను. కాని అదే శాపాన్ని విముక్తి చేయించడానికి నేను మరియు తండ్రిగారు ఇలా మారువేషాలు మీ వద్దకొచ్చాము. నువ్వు మమ్మల్ని తల్లిదండ్రులుగా భావించి ఎంతో సేవ చేశావు. అందుకే నీ శాపం ముగిసిపోయింది. ఇక మనం హాయిగా కైలాసానికి వెళ్ళిపోదాం. అలా పార్వతీదేవి మరియు మహాశివుడు వినాయకుణ్ణి తీసుకుని కైలాసానికి వెళ్ళిపో.